Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. సో రేవంత్ రెడ్డి గారి వన్ ఇయర్ పరిపాలన మీద ప్రజలు ఏమనుకుంటున్నారు ఒకసారి చూద్దాం. సో దాని గురించి, ఎందుకంటే ప్రతిపక్షాలు చాలా ఆరోపణలు చేస్తున్నాయి, ఏం చేయలేదు ఇంకోటి ఇంకోటి అని చెప్పి. సో ఇలాంటి నేపథ్యంలో అసలు ప్రజల పాయింట్ ఆఫ్ వ్యూ ఎలా ఉందనేది ఒకసారి టెస్ట్ చేద్దాం. మనతో పాటు భవన నిర్మాణ కార్మికులు ఉన్నారు, ఒకసారి ఆయనతో మాట్లాడదాం. ఎక్కడి నుంచి మీరు?
మాది మహబూబ్ మహబూబ్ నగర్ డిస్టిక్, గండేడు మండలం, మన్సూర్పల్లి విలేజ్.
ఓకే, ఆయన డిస్ట్రిక్ట్.
ఆయన డిస్టిక్ మాది.
ఓకే ఓకే.
అంటే
అంటే ఆయన పరిపాలన వన్ ఇయర్ అసలు ఏం చూసారు, ఏం అబ్జర్వ్ చేశారు మీరు, ఎలా అనిపించింది మీకు?
ఆయన వన్ ఇయర్ పరిపాలనలో అంటే కొందరికే మంచిగా ఉంది. ఈ కష్టం చేసే వాళ్ళకి వీళ్ళకంటే ఏమి బెనిఫిట్ లేదు. అంటే కష్టం చేసే వాళ్ళకు వాళ్ళకు జర మంచిగా చూసుకోవాలి అట్లనే అనుకుంటున్నాం.
Mahabub Nagar district. Okay, Revanth Reddy గారు.
Velkonda మా ఊరే. సార్ మంచి వ్యక్తి. ఈ వెనకాల టిఆర్ఎస్ వాళ్ళు ఉన్నది కదా, వాళ్ళు కాలిపీలు అంతా అలచల్ చేసి బ్లేమ్ చేస్తారు. అయినా హైడ్రా అనేది మంచిదే.
అవును
ఖాళీ పీలి జాగాలన్నీ కబ్జా చేసి కట్టిస్తుంది టిఆర్ఎస్ ప్రభుత్వం. అది కబ్జా చేసిన జాగాలన్నీ తీపిచ్చి ఇచ్చేస్తుంది, మంచిదే కదా.
అవును
ఈ మూసి అంతా మూసేసి నీళ్లు ఇబ్బంది అయిపోతుంది కదా, అది మంచిది చేస్తుంది కదా. వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తున్నారు కదా అందులో ఇల్లు పోయిన వాళ్ళకు.
అవును
గెలిచిన సమ్మతం కాకముందుకే మా ఏం చేయలేదు అంటే ఇట్లా చేస్తారు. చేసిన అప్పులన్నీ తీసాలి కదా, ఇంట్రెస్ట్ కట్టాలి.
అవును
అప్పుడు ఎట్లా కోలుకుంటే సంసారం? ఒక ఇద్దరు అన్నదమ్ములు సపరేట్ అయినప్పుడు ఒకతున్నప్పుడు ఎట్లుంటే సపరేట్ అయినాక తయారు చేయాలంటే టైం పడుతుంది కదా.
అవును
అవుతుంది. మంచి వ్యక్తే, ఎవరు మోసం చేస్తలేడు. మంచి వ్యక్తి, మంచిగా అవుతుంది, మంచి నాయకుడు. నేను కూడా Congress నాయకుడిని.
ఓకే
మంచి మంచి
ఓకే. అంటే KCR గారు చా పదేళ్ళలో చాలా చేశాడు, ఈయన వన్ ఇయర్లో అసలు ఏం చేయలేదు.
చేసిండు. చే పదేళ్ళలో చేసిండు, ఐదేళ్ళలో చేసేది పదేళ్ళు చేసిండు. సగం దోసుకున్నారు, సగం చేసిండు. ఆయన దోసుకోకుండా ఆయన కింద ఉన్న వాళ్ళు సగం తీసుకున్నారు. పది కోట్లు రిలీజ్ చేస్తే నాలుగు కోట్లు పక్కకి పెట్టుకొని ఆరు కోట్లు పని చేసిన వాళ్ళు ఉన్నారు వాళ్ళు. అదే ఆయన మంచి చేసింటే ఒక్క డిస్ట్రిక్ట్లలో ఎందుకు రాలే? ఆయన సీట్లు వస్తున్నాయి కదా. పదేళ్ళు మంచి చేసినోడు మళ్ళీ తర్వాత వస్తున్నాయి కదా, ఎందుకు రాలే? సిటీలో కొన్ని చేసినావు కాబట్టి అందరికి కబ్జా చేసిన జాగాలు కట్టి సిటీలో ఓట్లు వేసారు. అదే ఊర్లలో ఎందుకు వేయలేరు మరి?
మహిళలకు అప్పట్లో ఫ్రీ బస్ ఇవ్వడం వల్ల కూడా చాలా మంది గట్టిగా అంటే తిడుతున్నారు అనమాట. ఎందుకు వాళ్ళకి ఇస్తున్నారు, వాళ్ళ వాళ్ళ వల్ల బస్సులో కూర్చొని జడలేసుకుంటున్నారు, లేదంటే కూరగాయలు కోసుకుంటున్నారు అని విమర్శలు కూడా పాలయ్యాయి.
అది కావాల్సుకొని చేస్తారు ఆయన్ని. అట్లా ఏముండదు. వీళ్ళు కావాల్సుకొని social media, T R S social media వాళ్ళు అట్లా చేసి పెడతారు.
ఏపీనా తెలంగాణ?
A P.
A P. Okay, Revanth Reddy గారి వన్ ఇయర్ పరిపాలన మీద ఏం చెప్పగలరు ఒక మాటలో అంటే ఏం చెప్తారు? అసలు బాగుందా బాగాలేదా?
పర్వాలేదు, బాగానే ఉంది.
పర్వాలేదు.
చేస్తున్న కార్యక్రమాలు బాగానే ఉన్నాయి. ఫ్యూచర్లో దాని యొక్క విలువ తెలుస్తుంది. ఇప్పుడు తెలియకపోయినా ఫ్యూచర్లో బాగుంటుందని అభిప్రాయం.
కానీ వీళ్ళు అనవసరంగా రాద్ధాంతం చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు సార్?
అది చెప్పలేము కదా, ఎవరి అభిప్రాయం వాళ్ళది, దాన్ని మనం ఏం చేయలేము కదా. అంటే వాళ్ళ అభిప్రాయం ప్రకారం వాళ్ళు ఆలోచిస్తారు, మన అభిప్రాయం ప్రకారం మనం ఆలోచిస్తాం అంట.
హైడ్రా కానీ మూసీ రివర్ ఫ్రంట్ కానీ చాలా రాద్ధాంతం చేస్తున్నారు వీటిపైన.
అవన్నీ జరిగినటివే కదా, కరెక్టే. అవన్నీను అవన్నీ తొలగిస్తున్నారు. ఎందుకు తొలగిస్తున్నారు అంటే ఫ్యూచర్లో బాగుండడం కోసం తొలగిస్తున్నారు. దాంట్లో తప్పు లేదు, కరెక్టే అది.
కానీ ఆక్రమణలు ఆక్రమణలు తొలగించడానికే ఈ హైడ్రా కాబట్టి ఆక్రమణలు తొలగిస్తే ఎందుకు అంత ఉలిక్కి పడుతుంది బీఆర్ఎస్?
ఏదైనా ప్రతిపక్ష పార్టీ అలాగే ఉంటుంది కదండి, ప్రతిపక్ష పార్టీ అలాగే ఉంటుంది.
అంతేనంటారా? అలాగే ఉండాలి కూడా.
ఎక్కడైనా కూడా ఎదురు దుబ్బడం కోసమే ఏదో ఒకటి చేయాలి కదా, దానికోసం ఖచ్చితంగా అలాగే మాట్లాడతారు, మాట్లాడాలి కూడాను.
రే- రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వన్ ఇయర్ పరిపాలనలో ఒక మైల్ రాయి అంటే మీరు ఏం చెప్తారు?
మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, తర్వాత మొన్న కూడా రైతు ఏమంటారు దాన్ని, రైతు భరోసా కానీ లేకుంటే రుణమాఫీ కానీ బాగానే చేశారు, కరెక్ట్గానే చేశారు, ఇంకా చేస్తున్నారు.
రైతు భరోసా.
ఇంకా వన్ ఇయరే కదా అయింది, ఇంకో టూ టూ ఇయర్స్లో ఆయన యొక్క పరిపాలన ఇంకా బాగా తెలుస్తుంది.
ఎక్కడి నుంచి మీరు? ఏపీనా? తెలంగాణ?
ఏపీ అండి, ఏపీ.
ఏపీ. ఓకే, అంటే యాజ్ ఏ సెటిలర్గా మీరు ఒకటి చెప్పండి, అంటే రేవంత్ రెడ్డి గారి పాలనకి మీరు ఇచ్చే రేటింగ్ ఎంత out of five?
Out of five five ఇస్తానండి, Five rating.
Five. Okay, అంటే మిమ్మల్ని ఆ, ఇప్పుడు నార్మల్గా వేరే వాళ్ళు ఇవ్వాలంటే ఫైవ్ ఇవ్వను, ఫోర్ ఇస్తారు, త్రీ ఇస్తారు అంటారు. అంటే ఒక సెటిలర్గా ఏపీ వ్యక్తి మీరు, ఆయనలో కొంచెం నచ్చిన అంశాలు ఒక వన్ ఆర్ టూ చెప్పగలరు?
గత పరిపాలనకి ఈ పరిపాలనకి చాలా డిఫరెన్స్ ఉందండి. గత నాలుగేళ్ళుగా నేను ఇక్కడే ఉన్నాను. గత పరిపాలనలో కొన్ని అంశాలు ఆ మహిళలకు కానీ వాళ్ళకంటూ ఒక స్థాయి అంటూ లేనట్టు వంటి క్షణాల్లో ఇది ఉండేది. ఈ రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఫ్రీ బస్సు కానీ, ఇంకోటి ఇప్పుడు కొత్తగా హైడ్రా అనే ఒక కాన్సెప్ట్ వల్ల వచ్చారు, అది కూడా బాగానే ఉంది. కాకపోతే జనాలకు అర్థమైతలేదు. ఆయన విజన్ అనేది జనాలకు అర్థమైన రోజు ఆయన అంటూ ఏదో అని తెలుస్తారు జనాలకి. రాబోయే కాలం ఇంకా బాగుంటుంది, ఇంకా మంచి మంచి పనులు చేస్తారనే ఇది ఉంది.
కంపేర్ KCR గురించి ఏం చెప్తారు రేవంత్ రెడ్డి గారు?
కంపేర్ అంటే ఆయన విజన్ డిఫరెంట్, ఆయన డిఫరెంట్, ఈయన డిఫరెంట్ అండి.
ప- పరి- పరిపాలన పరంగా.
ఆయన విజన్ వేరు ఉంటుంది, ఈయనది ప్రజల్లో హక్కుల గురించి మాట్లాడే విజన్ ఈయనది, ఆయన బిజినెస్ మెంటాలిటీ ఆయనది.
అంటే ఇప్పుడు బీఆర్ఎస్ పదేళ్ళు వర్క్ చేసింది, పదేళ్ళలో మేము అవి చేసాం ఇవి చేసాము స- గర్వంగా చెప్పుకుంటారు వాళ్ళు. ఆ, అప్పుడు అసలు లోటు బడ్జెట్ ఉంది, మేము ఇంకా మిగులు బడ్జెట్ వచ్చామని చాలా చెప్పుకుంటారు బడ్జెట్ విషయాల్లో. సో కానీ వాళ్ళు పదేళ్ళు పరిపాలించిన లెక్కలు ఈయన వన్ ఇయర్ పరిపాలించిన దాని లెక్కకి ఆ, పోల్చి చెప్పడం అది రాజకీయంగా వాళ్ళకి సమంజసమే. కానీ అంటే ఇది అసలు కరెక్టేనంటారా టెన్ ఇయర్స్కి వన్ ఇయర్కి కంపారిజన్?
ఈయనకి ఇచ్చిన టైం ఏంటంటే వాళ్ళు టెన్ ఇయర్స్లో ఏం చేసారు అనేది వాళ్ళకు టెన్ ఇయర్స్ టైం ఇచ్చారు కాబట్టి కొంచెం అంటూ పికప్ చేస్తారు. ఈయనకు వన్ ఇయర్లో ఏం చేసి నువ్వు చూపించంటే ఏం చెప్పగలరండి? ఆయనకి ఇచ్చిన వన్ ఇయర్లో నాలుగేళ్ళు జస్ట్ చూసుకోనికనే సరిపోతుంది. ఇంకొక సిక్స్ మంత్స్ దేని గురించి దేనికి చేయాలి బడ్జెట్ అనే ఇదిలో ఆయన విజన్ ఉంటుంది, చూసుకోవాలి కదా అండి.
వన్ ఇయర్కి టెన్ ఇయర్స్కి చాలా డిఫరెంట్ కదండి.
ఓకే, అంటే ఆ, రేవంత్ రెడ్డి గారి పరిపాలన ఎలా అనిపించింది మీకు ఈ వన్ ఇయర్ లో?
ఆ, మంచిగా చేస్తున్నారు సార్, అందరికీ మంచిగా చేస్తున్నారు. పేదలకు అందరికీ మా ఫ్రీ బస్ ఇచ్చారు, అందరికి మంచిగా చేస్తున్నాడు. ఆయన వచ్చిన కాంచి, సార్ వచ్చిన కాంచి అందరికీ పిల్లలకైనా అందరికీ బడి పిల్లల స్కూల్ పిల్లలకి గిన ఫ్రీ బస్ ఇచ్చాడు. ఛార్జీ లేకుండా అందరూ వెళ్ళి వస్తున్నారు, మంచిగా ఉన్నారు.
కానమ్మా, ఆ, KCR గురించి అంటే KCR గారు పదేళ్ళు చేశారు, ఈయనేమో వన్ ఇయర్ చేశారు సీఎం గా. ఇప్పుడు ఈయన మీద అది చేయలేదు ఇది చేయలేదు అంటున్నారు, అది ఎంతవరకు కరెక్ట్ అనుకోవచ్చు?
ఇప్పుడే వచ్చాడుగా సార్, వన్ ఇయర్ అవుతుంది, ముందు ముందు చేస్తాడు. ఇంకా రేవంత్ రెడ్డి సార్ మంచిగానే చేస్తున్నాడు.
సో ఇది విన్నారు కదా పబ్లిక్ బైట్స్. సో ఏంటంటే వాళ్ళకి ఎక్కువ టైం ఇచ్చాము, ఈయన తక్కువ టైం ఉంది, ఈయన చేయలేదు అని అంటానికి లేదు అని చాలా మంది చెప్తున్న పరిస్థితి. సో కెమెరామ్యాన్ రాజేష్తో మనోజ్, HashtagU హైదరాబాద్.